Hyderabad Charminar చూద్దామని వచ్చాము. లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్ళాలంట. బాటిల్ అయితే తీసుకున్నాము. ఇక్కడ బాటిల్ అయితే తీసుకున్నాము.
చెప్పారు కదండి, ఇగో దాని ఎంత అంటే ఆ ప్లాట్ఫామ్ ఎంత ఎంత
ఇదేనా?
ఇదే ఓపెన్ అయింది కదా వదిన, ఇదే ఓపెన్ అయ్యాక ఇటేనా అంటారు.
మెట్రో స్టేషన్ అండి ఇది. మెట్రో ట్రైన్ వస్తుంది, అది ఎక్కుదాం. టికెట్ తీసుకున్నాం.
Victoria Memorial.
Victoria Memorial.
Please stand away from the doors. Good news to metro passengers. Download Metro Rail official T-Savari app today and get registered into our loyalty program. Book a ticket or recharge your smart card on T-Savari app and collect your reward points. Contact station staff for more details.
Metro train ఎక్కాము, దిగేసాం అనమాట. స్టేషన్ చూసారా ఎలాగుందో? ఇలా చెకింగ్ చేసుకోవాలంట టికెట్లు తీసుకుని. మెట్రో దిగి దిగేసి జాయిగా. ఇక్కడ ఇది లేదంట కదా, లిఫ్ట్ లేదంటున్నారు జాయిగా దిగి. బస్సులు చూసారు ఎన్ని ఉన్నాయా? ఇదే పక్కనే ఉంటుంది బస్ స్టేషను. ఇప్పుడు బస్ స్టేషన్ మేము వెళ్ళాలి. ఉన్నాము, లిఫ్ట్ ఉందండి కిందకి వెళ్ళటాకే. అమ్మ నడలేదు కదని లిఫ్ట్ ఎక్కుతున్నాను అనమాట.
আরে ওরা দু ভাইয়ের একটা করতে গেল, বলি না না কাকা আমি
ఇదిగోండి చార్మినార్ దగ్గరికి వచ్చేసాం. ఇంకా చూడండి దగ్గరికి అంట పెట్టేస్తున్నాను డిజైన్ అంతాను.
ఇక్కడ ఎప్పుడు జనం ఎలాగే ఉంటారనమాట.
కావాలమ్మా, చాలా చిన్నగా, చాలా చిన్నగా.
యాభై రూపాయలు.
వీటికన్నా చిన్నగాను
ఎయిటీ రూపీస్.
బాగున్నాయి.
చిన్నగా ఉంది. ఏ చిన్నగా
చూసావు నువ్వు నిజంగా? ఆకాశం ఇలా ఉన్నాయండి స్తంభాలు. ఓ చాలా ఎత్తున్నాయి. నాలుగు వైపులు తీసిన అలాగ ఉంటాయండి స్తంభాలు. చూసారా పాత బిల్డింగ్ హైదరాబాదు. ఓ బిల్డింగ్ పాత బిల్డింగ్ మంచిగా అయ్యే హోటల్ అయ్యాయి. అన్నీ పాత బిల్డింగ్ అండి. ఈ పాత బిల్డింగ్లు అనమాట ఇవన్నీ. ఎంట్రన్స్ అదే అనమాట మన లోనికి రావాలంటే. చూడండి హైదరాబాద్ చార్మినార్ పన్నెండు అయిందండి, పూజలు చేస్తున్నారు ఇంకా. అదిగోండి.
తొమ్మిదో పోయినట్టు దానికి అలా పెడతారు ఫేస్ చూడండి.